దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. రండి, దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. సంఖ్యాకాండం 25 అధ్యాయము. ఇశ్రాయేలీయులందరూ కూడా షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్రతో వ్యభిచారం చేయసాగిరి. మోయాబు దేశానికి దేవుడు ఇచ్చాడు. మరి దేవుడు షీహోను, ఓగు, హెష్బోను పట్టణము, సిహోను పట్టణము, బాషాను పట్టణము, సీహోను, హెష్బోను, బాషాను పట్టణాలని దేవుడిచ్చాడు. అరాదు పట్టణాలను దేవుడిచ్చాడు. మరి మోయాబు దేశాన్ని కూడా దేవుడు జయింపజేసి సమస్తం కూడా అక్కడ ఉన్న అన్నింటిని కూడా నాటిన తోటల్లో వీళ్ళు అనుభవిస్తూ ఉండగా ఒక బాలాకి ఇచ్చినటువంటి, బాలాకి బిలాం ఇచ్చినటువంటి ఒక సలహా చొప్పున ఒక బిలాము ఆ బాలాకు కొంతమంది అందమైన స్త్రీలను ఇశ్రాయేలుతో స్నేహం చేయడానికి పంపించి వాళ్ళతో మోయాబు రాండ్రతో వ్యభిచారం చేయసాగిరి. ఎప్పుడైతే మోయాబు రాండ్రతో వ్యభిచారం చేశారో అక్కడ ఉన్నటువంటి స్త్రీలు ఆ యొక్క ఇశ్రాయేలు మగవారిని అందరినీ కూడా తమ దేవతల వైపుకు తిప్పి అక్కడ బలును అర్పించి అక్కడ భోజనాలు చేసి ఆ దేవతలకు నమస్కరించింది. వెంటనే దేవుడి కోపము ఇశ్రాయేలుల మీద రగులుకున్నది. అయ్యో, నేను ఇన్ని కార్యాలు చేసి తీసుకొచ్చానే, వీరు వ్యభిచారంలో పడిపోయారు, వీళ్ళు మత్తులో పడిపోయారు, వీళ్ళు తాగుళ్ళలో పడిపోయారు, వీళ్ళు మత్తు ప్యాకాట్లో పడిపోయారు, వీళ్ళు మోసం చేస్తూ ఉన్నారు అని దేవుడికి కోపం రగులుకుంటూ ఉంది. విగ్రహారాధనలో పడిపోయారే, దేనికి లొంగిపోయారు వీళ్ళు? నువ్వు డబ్బుకు లొంగిపోయావా, లేకుంటే వ్యభిచారానికి లొంగిపోయావా? నీ స్నేహం ఎలాంటిది? ప్రియమైనటువంటి యవ్వన కుమారుడా, యవ్వన బిడ్డ, మీరు నివసించే జీవితము, మీరు జీవించే జీవితము ఎలాగుంది ఆలోచించండి. ఎలాగుందో ఆలోచించండి. ఇదిగో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మోయాబు రాణితో విచారం చేసేసరికి వాళ్ళందరూ కూడా దేవుని యొద్ద నుంచి విరిగిపోయి దేవుని దగ్గర నుంచి మనస్సు మార్చుకున్నారు. దేవుని కోపము రగులుకున్నది. రగులుకుంటే ఇంకెలాగ చేస్తూ ఉంటే, అయ్యో ఒక పెద్దవాడైన మోషే ఉన్నాడు, మరి అక్కడ ఉన్న సర్వ సమాజం ఉంది. మోషే కన్నుల ఎదుటిగానే ఒక వ్యక్తి వెళ్ళి ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చి తన సహోదరులు ఎదుటే ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి ఆ సర్వ సమాజం మీద గుడారంలోనికి తీసుకుని వెళ్ళిపోయాడండి. అప్పటికే మోషే ఏడుస్తూ ఉన్నాడు. మోషే కనుల ఎదుట ప్రత్యక్ష గుడారం వద్ద ద్వారం వద్ద ఏడ్చుచుండిన ఇశ్రాయేలు సర్వ సమాజం యొక్క కనుల ఎదుట అప్పటికే మోషే ఏడుస్తున్నాడు. సర్వ సమాజం, అయ్యో మన పరిస్థితి ఏంటి, వాళ్ళ కింద బానిసలు అయిపోయేవేంటి, ఐగుప్తులో మళ్ళీ బానిసలు, మళ్ళా స్వదేశంలో వచ్చింది ఏంటి మనకి వాళ్ళు మనల్ని హింసిస్తున్నారే, మన బానిసలుగా వాడుకుంటున్నారే, మనల్ని చాలా దుఃఖ పెడుతూ ఉన్నారే, మనం రాజులుగా ఉండవలసింది పోగొట్టుకున్నామే అని ఏడుస్తూ ఇదే సమయంలో ఒక వ్యక్తి, ఒక ఇశ్రాయేలీయుడు, ఒక మిద్యాను ఒక స్త్రీని, అందమైన స్త్రీని తోడుకొని వచ్చి వాళ్ళు చూస్తుండగానే ప్రత్యక్ష గుడారంలోకి తీసుకుని పోయాడు వ్యభిచారం చేయడానికి. అయితే దాంట్లో ఒక వ్యక్తి అహరోను మనవడు చూశాడు, ఎలియాజరు కుమారుడు ఫినెహాసు చూసి ఒక ఈట పట్టుకొని వాళ్ళు ఎక్కడ ఏ పడకలు అయితే పడుకున్నారో అదే ఇంట్లోనికి వెళ్ళిపోయి వాళ్ళిద్దరి మధ్యలో నిలబడి ఉండగా ఒక కడుపు ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోయినట్లు పొడిచాను. ఇద్దరిని ఒకే వారి బీపీ వినికి ఈమె కడుపులోనికి ఆ ఈటి వెళ్ళిపోయి అక్కడనే. ఎందుకంటే అప్పటికే తెగులు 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 ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు ఈ తెగుళ్ళు వచ్చాయి మనకి? దేవుడి కోపం వచ్చింది. చూడండి, నేను వారవలేకపోయాడు. నువ్వు ఏ రీతిగా నువ్వు వారవలేక ఉన్నావా? నువ్వు ఫినెహాసు వలె ఈరోజు ఉంటే నీ కుటుంబం బాగుపడుతుంది, నీ జీవితం బాగుపడుతుంది, నీ అంగములు బాగుపడతారు, నీ కుటుంబం రక్షించబడుతుంది. నువ్వు నిలబడగలిగితే నీ గ్రామము, నీ సంఘం బాగుపడుతుంది, నీ గ్రామం బాగుపడుతూ ఉంటుంది. నువ్వు ఫినెహాసు వలె ఉండగలిగితే, ఫినెహాసు వలె, నాటి ఫినెహాసు ఇదిగో ఒక ఖడ్గాన్ని తీసుకుని వచ్చి వ్యభిచారం చేస్తున్నటువంటి ఇద్దరిని కూడా మరి కడుపులో గుచ్చినప్పుడు ఇద్దరి కడుపులో గుండా అది దూసుకుని వెళ్ళిపోయి చనిపోయారు. అప్పటికే తెగులు అప్పుడు తిరిగి తెగులు నిలిచిపోయిందండి. ఈరోజు తెగులు నిలవాలి అంటే, ఇగో ఈ తెగులు ఆగిపోవాలంటే, ఈ రోగం పోవాలంటే, ఇదిగో ఈ యొక్క దారిద్ర్యం పోవాలంటే, ఈ యొక్క బలహీనత పోవాలంటే, నీ జీవితం వెలుగులోనికి రావాలంటే, మెగ చీకటిలో నుంచి అంధకారంలో నుంచి విడుదల పొందాలంటే ఒక ఫినెహాసు వలె నువ్వు లెగాలి. ప్రియమైనటువంటి మిత్రుడా, ప్రియమైన స్నేహితుడా, నువ్వు ఒక ఫినెహాసు వలె లేచి, ఫినెహాసు వలె లేచి దేవుని ఎదుట నువ్వు సాగిలపడే. ఆయన ఖడ్గాన్ని పట్టుకుని పాపాన్ని పొడిచాడు. ఈరోజు నువ్వు దేవుని కర్ర అయినటువంటి జీవగ్రంథాన్ని పట్టుకొని, ఇదే జీవగ్రంథాన్ని పట్టుకొని నువ్వు దేవుని ఎదుట పరిశుద్ధపరచబడితే, నువ్వు ఒక ఫినెహాసు వలె, నువ్వు ఫినెహాసు వలె గద్దించగలిగితే మొత్తం ఏ తెగులు రాదు, ఇంకా ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. కాబట్టి నువ్వు కూడా నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి నువ్వు సిద్ధపడి ఒక త్యాగానికి ముందుకు రమ్మని ప్రభు పేరట మనవి చేస్తూ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.